ఏ రాష్ట్రంలో అయినా ఎన్నికలు జరుగుతున్నాయంటే కొన్ని అసెంబ్లీ స్థానాలు కీలకంగా మారుతాయి. అలాంటి వాటిపై పార్టీ పెద్దలే స్వయంగా ఫోకస్ పెడుతూ ఉంటారు. ఇక మరికొన్ని రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొన్ని ఏరియాలను పార్టీల అధిష్టానాలు చాలా సీరియస్గా తీసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అందులో కొన్ని నియోజకవర్గాలపై ఇరు పార్టీలు వైసీపీ, టీడీపీ ఫుల్ ఫోకస్ పెట్టాయి. ఇక్కడ వైసీపీ తమ ఆధిపత్యాన్ని చూపించడం కోసం తెగ కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా జగన్ ఇక్కడ ప్రత్యేకంగా పర్యటిస్తున్నారు. షెడ్యూల్కు మించి జగన్ ఇక్కడ పనిచేయడానికి ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. ఇక జగన్ ఈ ప్రాంతాలపై ప్రత్యేక ఫోకస్ పెట్టడంతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఈ ఏరియాల విషయంలో ఏమాత్రం తగ్గటం లేదు. ఆయన కూడా ఈ అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలపై ప్రత్యేక ఫోకస్ పెట్టి ప్రచారాలను చేయబోతున్నారు. మరి ఇటు వైసీపీ, అటు టీడీపీ రెండు పార్టీలు కూడా ప్రత్యేక ఫోకస్ను పెట్టిన ఈ అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలలో ఎవరు పైచేయి సాధిస్తారు అనేది తెలియాలి అంటే ఎన్నికల ఫలితాలు వెల్లడించే వరకు వేచి చూడాల్సిందే.